ఓం నమో నారాయణాయ. ఉద్యోగంలో ప్రమోషన్లు కలగాలన్నా, ధనప్రాప్తి కలగాలన్నా, చదువులో ఆటంకాలు తొలగి విజయం సాధించాలన్నా ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠించండి. అన్నింటా విజయమే లభిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో వాసుదేవ శంఖచక్రధరాచ్యుత నమోస్తుతే లోకనాథ ప్రవీరాయ నమోస్తుతే. ఓం నమో వాసుదేవ శంఖచక్రధరాచ్యుత నమోస్తుతే లోకనాథ ప్రవీరాయ నమోస్తుతే. ఓం నమో వాసుదేవ శంఖచక్రధరాచ్యుత నమోస్తుతే లోకనాథ ప్రవీరాయ నమోస్తుతే. ఈ మంత్రాన్ని నిత్యం పఠించండి. మీకు అన్నింటా విజయం ప్రాప్తిస్తుంది.